హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగాలేదండి. చూసారా మా ఇంటి బయట ప్రస్తుతం ఇలా ఉంది వాతావరణం. వర్షం చాలా పెద్ద వర్షం పడిందండి సడన్గాను. చూసారా బండి ఎలా పడిపోయిందో. మా ఇంటి బయట వెహికల్ పెట్టాము, వెహికల్ని కూడా కొట్టుకెళ్ళిపోతుంది. హెల్మెట్, బండి, వెహికల్స్ కూడా చూసారా, వెహికల్ అలా అలా డౌన్ అయిపోయి ఉండిపోయిందండి. ఎందుకంటే వెహికల్ కూడా లాగలేకపోతున్నాయి ఈ వర్షానికి. ఈ టైంలో కానీ మనం పిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఒకవేళ మనమైనా సరే వెళ్ళామనుకోండి, మ్యాన్ హాలింగ్ ఏమైనా ఓపెన్లో ఉంటే ఏంటి పరిస్థితి? ఏమైనా కాలువ ఓపెన్లో ఉండి తెలియక మనం ఏమైనా వెళ్ళుంటే, చూసారు కారు ఎలా ఆగిపోయింది, వెళ్ళట్లేదు. సో ఒకవేళ ఏమైనా ఓపెన్లో ఉంటే మనం ప్రస్తుతానికి ఏమి తెలియకుండా వెళ్ళిపోతే ఎలా? ఈ చిన్నపిల్లలు కానీ ఎవరైనా వృద్ధులు కానీ వెళ్తే ఏంటండి పరిస్థితి? మీలాంటి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేనైతే వీడియో తీయడం జరిగింది, రికార్డ్ చేయడం జరిగింది. సో ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. వీడియోని షేర్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. ఇలాంటి వర్షాలు చూసారా, పాలు బూత్ అండి, విశాఖ డైరీ పెట్టారు. సో వాళ్ళలో షాపులో కూడా వాటర్ వచ్చేసిందండి. పాపం వాళ్ళు చూస్తే నాకైతే చాలా బాధ వేసిందండి. ఆ కేట్లు ఉంటాయి కదా, కేట్లు అయితే వర్షానికి కొట్టుకెళ్ళిపోతున్నాయండి. సో ఆ వర్షాన్ని కొట్టుకెళ్ళిపోతుంటే మా అబ్బాయి కూడా చాలా హెల్ప్ చేశాడు. సో చాలా బాధాకరమైన విషయం. చూడండి ఎలా చూసారో షాప్ లోపలికి వాటర్ ఎలా వెళ్ళిపోయిందో. ఏంటండి అలా వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తెలుసా అండి. సో ఇదంతా నేను రికార్డ్ తీసాను, ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా. సో దయచేసి ఈ సిచ్యువేషన్లో పిల్లలు అయితే బయటికి పంపించొద్దు. ఎవరైనా సరే ఈ వర్షంలో బయటికి వెళ్ళకపోవడమే మంచిదని. చూసారా ఎలా కేట్లు కొట్టుకెళ్తున్నాయో, మా అబ్బాయి ఎంత హెల్ప్ చేస్తున్నాడో. సో ఇదండి, మీ అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. మ్యాన్ హాలింగ్ ఏమైనా ఓపెన్లో ఉందనుకోండి, ఆ హోల్లో పడి పిల్లలు కొట్టుకెళ్ళిపోయినా ముసలి వాళ్ళైనా ఎవరైనా సరే వెళ్ళిపోతే మన పరిస్థితి ఏంటండి? సో ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. సో మీ అందరికీ నేను చెప్పదలసింది ఏంటంటే ఇదేనండి, కొంచెం వర్షాలు పడేటప్పుడు జాగ్రత్తగా అయితే ఉండండి. సో మేము వెహికల్ పెడితే వెహికల్ కూడా కొట్టుకెళ్ళిపోయిందండి. సో మీరు లైవ్లో అయితే చూశారు కదా. సో మాది ఎంట్రన్స్ గేట్ అండి, చూసారా లోపలికి కూడా వాటర్ వచ్చేస్తుంది.
సో నేనైతే ఒకటేనండి, వర్షం పడుతుంది అన్నప్పుడు వెహికల్స్ బయట పెట్టకపోవడమే మంచిది. మన రోడ్డు పైన ఇంట్లో పెట్టుకుంటే మంచిది. సో కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్. అందరికీ నమస్తే.